నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనం వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని వస్తుంది. అంటే సహజంగా శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి తిథి. ప్రతి నెలలోనూ కూడా ఏకాదశి వస్తుంది. ఇది ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి అంటే ఈ ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానం. అంటే ఈ ఒక్కరోజు చేసేటటువంటి పూజ 3 కోట్ల ఏకాదశుల్లో మనం పూజ చేసినా ఉపవాసం చేసినా ఈ ఒక్క ఏకాదశికి అంత ఫలితం ఇస్తుంది. అంటే ముక్కోటి ఏకాదశి అని ఎందుకు పేరు వచ్చిందంటే ఈ రోజున ముక్కోటి దేవతలు కూడా వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకుంటారట. అంతేకాకుండా ముక్కోటి దేవతలతో కలిసి శ్రీ మహావిష్ణువు భూలోకానికి దిగి వచ్చి అందరికీ కోరికలు నెరవేరుస్తాడని కూడా మన పురాణాలు తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేస్తారు. అంటే ఆలయాలలో ప్రతి విష్ణాలయం అంటే వెంకటేశ్వర స్వామి గుడి, చెన్నకేశ్వర స్వామి గుడి, లేకపోతే వేణుగోపాల స్వామి గుడి, విష్ణాలయం అంటే ఏ పేరుతో ఉన్న భగవానుడైనా శివాలయం కాకుండా ప్రతి విష్ణాలయంలోనూ కూడా ఉత్తరం వైపు ఉండే ద్వారం నుంచి స్వామిని దర్శనం చేసుకునేలాగా ఏర్పాటు చేస్తారు. ఎందుకు అంటే ఉత్తర ద్వార దర్శనం ఆ రోజు తెల్లవారుజామున మనం గుడికి వెళ్ళి స్వామిని దర్శించినట్లయితే మనకి మోక్షం కలుగుతుంది అని. అంతేకాకుండా మధుకైటభులు అనేటటువంటి ఇద్దరి రాక్షసులు ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వలన వారికి శాప విమోచనం కలిగిందని, వారి కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు ఎవరైతే ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేస్తారో వారికి మోక్షం కలుగజేస్తాడని వరం ఇవ్వమని కోరారని, స్వామి వరం ఇచ్చాడని కూడా తెలియజేస్తారు. అంతేకాకుండా మనకి ఉత్తరం దిక్కుకి బుధుడు అధిపతిగా ఉంటాడు. బుధునికి శ్రీ మహావిష్ణువు అంటే లక్ష్మీనారాయణ స్వరూపం అధిష్టాన దేవతగా ఉంటారు. అందువలన మనం ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నట్లయితే మనకి సంపూర్తిగా సంపదలు కలుగుతాయి. అంతేకాకుండా మనకి బుద్ధి ప్రేరణ కలుగజేస్తాడు బుధుడు. ఈరోజు మనం శ్రీ మహావిష్ణువుని పూజించడం వలన మనకి జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా మనలోని అజ్ఞానం తొలగిపోయి మంచి జ్ఞానాన్ని, తెలివితేటలని, సంపదని శ్రీ మహావిష్ణువు కలుగజేస్తాడు. అంటే అవకాశం ఉన్నవారు తప్పకుండా ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే మంచిది. లేకపోతే మనం ఇంట్లో అయినా దేవుని పూజా మందిరం వద్ద లక్ష్మీనారాయణులు లేకపోతే వెంకటేశ్వర స్వామి ఎవరైనా విష్ణు స్వరూపం ఏ దేవునికైనా మనం ఆవునేతి దీపం పెట్టి స్వామికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి తులసిమాల వేసి స్వామికి పటికి బెల్లం నైవేద్యం పెట్టి పొంగలి చేసి నైవేద్యం పెట్టి మనం పూజించుకున్నట్లయితే కూడా సంపూర్తిగా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా తప్పకుండా ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేయడం చాలా మంచిది. ఒకవేళ అంటే ఏకాదశి ఉపవాసం అంటే దశమి రోజు రాత్రి భోజనం చేయకూడదు. ఏకాదశి మొత్తం ఉపవాసం ఉండాలి. రాత్రికి జాగరణ ఉండాలి. ద్వాదశి రోజు ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టి స్వామిని పూజించి భోజనం పెట్టి అప్పుడు మనం భోజనం చేయాలి. ఒకవేళ లేకపోతే ఎవరికైనా ద్వాదశి రోజు ఒక బ్రాహ్మణునికి స్వయం పాకం ఇచ్చి తర్వాత మనం భోజనం చేయాలి. ఒకవేళ ఉపవాసం ఉండలేకపోతే తప్పకుండా ఆ రోజు మనం ఈ పైన ఇందాక చెప్పుకున్నట్లుగా శ్రీ మహావిష్ణువుని పూజించుకోవాలి. తర్వాత చదవడం వచ్చిన వారు విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేసుకోవడం చాలా మంచిది. లేకపోతే భగవద్గీతలో ఒక అధ్యాయమైనా చదువుకోవచ్చు. అది కూడా రాకపోతే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఈ మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్నైనా జపం చేసుకోవచ్చు. అంతేకాకుండా తప్పకుండా స్వామికి మనం తులసిమాల సమర్పించినట్లయితే మనకి సంపద, ఆరోగ్యం రెండూ కలుగుతాయి. ఈ విధంగా ముక్కోటి ఏకాదశిని జరుపుకొని అందరం శ్రీ మహావిష్ణువు యొక్క కరుణా కటాక్షానికి పాత్రులవుదాం. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియచేస్తూ ఆ స్వామి యొక్క కరుణా కటాక్షం అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.